ఎగిరే తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో, ఎగిరే తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో.
యువనేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మీ కొమ్మాలపాటి శ్రీధర్, మాజీ శాసనసభ్యులు, పెదకూరపాడు, పల్నాడు జిల్లా కొమ్మాలపాటి సాయి సుధాకర్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలు.
తెలుగుదేశం పార్టీ భవిష్యత్ రథసారథి, అదేవిధంగా యువతకి ఆదర్శవంతమైన వ్యక్తి, యువగళాన్ని ఉర్రూతొలగించి యువతకి స్ఫూర్తిదాయకంగా నిలిచిన వ్యక్తి, అనేక సమస్యలని అధ్యయనం చేసి ఒక పరిణితి చెందిన వ్యక్తిగా తయారైన వ్యక్తి, నాయకుడిగా ఉన్నత శిఖరాలకి అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు పెదకూరపాడు నియోజకవర్గ ప్రజానీకం తరపు నుండి తెలియజేస్తున్నాం.